నార్పల క్రాస్లో, అంటే బత్తలపల్లి రోడ్డు వైపు నార్పల ఎస్ఐ రాజశేఖర్ రెడ్డి, తర్వాత వాళ్ళ సిబ్బంది అయినటువంటి హెడ్ కానిస్టేబుల్ ప్రసాద్, అనిల్, పీసీలు గౌసు, దేవలా నాయకు, రాము, హరి, తర్వాత అనిల్, వీళ్ళంతా కూడా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఈ మధ్యలో రాబడిన సమాచారం మేరకు వాళ్ళు అలర్ట్గా ఉండి బత్తలపల్లి వైపు నుంచి వస్తున్నటువంటి ఒక కారు, చెవర్లెట్ కారును ఆపడంతో అందులో ఒక వ్యక్తి పోలీసు వాళ్ళని చూసి పారిపోవడానికి ప్రయత్నించినాడు. అతన్ని పట్టుకొని ఆపితే అతను కర్ణాటక నుంచి అక్రమంగా మద్యం సప్లై చేయడానికి అలవాటు పడి ఆ క్రమంలో నిన్న బాగేపల్లి ప్రాంతం నుంచి సుమారు ఇరవై ఏడు కేసుల మద్యం, అంటే దాదాపు రెండు వేల ఐదు వందల తొంభై రెండు టెట్రా ప్యాకెట్లను తన కారు వెనుక డిక్కీలో వేసుకొని వస్తూ ఉన్నాడు. పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి అతనితో పాటు ఇంకా ఇటువంటి అక్రమ మద్యం వ్యాపారం చేసేవాళ్ళు. ఈ ఈ మెయిన్ వ్యక్తి పేరు కాయపాటి గోవర్ధన్, ఇతనిది గరుగుచింతలపల్లి గ్రామం, పుట్లూరు మండలం. అదేవిధంగా మన్ల రాజు, ఇతంది చింతకాయమంద గ్రామం, ఎల్లనూరు మండలం. చౌడూరు ఆవుల స్వామి అని ఇతంది గుడ్డుమర్రి గ్రామం, ఎల్లనూరు మండలం. తర్వాత వీళ్లతో పాటు ఇంకొక వ్యక్తి కూడా ఈ అక్రమ మద్య వ్యాపారంలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అతని పేరు మహబూబ్ బాషా, కల్లూరు గ్రామం, అనంతపురం జిల్లా, ఎల్లనూరు మండలం. అయితే ఇతను ప్రస్తుతానికి అరెస్ట్ కాబడలేదు, పరారీలో ఉన్నాడు. వీళ్ళు బాగేపల్లి ప్రాంతంలో తక్కువ ధరకి టెట్రా ప్యాకెట్స్ కొని ఈ ఎల్లనూరు, పుట్లూరు మండలాల్లో కొంతమందికి సప్లై చేసి ఎక్కువ సంపాదిస్తూ అటువంటి నేరాలకు అలవాటు పడినారు. కాబట్టి వీళ్ళను నిన్న అరెస్ట్ చేసినటువంటి మన నార్పల ఎస్ఐ రాజశేఖర్ రెడ్డి వాళ్ళ సిబ్బంది అందరినీ కూడా మన జిల్లా ఎస్పీ శ్రీ అంబురాజన్ సార్ గారు అభినందించడం జరిగింది. ఎవరైనా కూడా అక్రమంగా కర్ణాటక నుంచి మద్యం తరలిస్తే వాళ్ళపైన చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటాము. వాళ్ళపైన ఎక్స్టర్నమెంట్ యాక్ట్, అదేవిధంగా పీడీ యాక్ట్ కింద కూడా వాళ్ళను జైలుకు పంప.
It's not a game, it's a rage thing.